హలో అండి, welcome to our channel Akhil Home Style Cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ కోడిగుడ్డు కర్రీ. వంకాయలు అంటే చాలామంది అయితే ఇష్టపడరు. ఈ విధంగా చేసి పెట్టారంటే ఎవరైనా తినేస్తారు. ఇప్పుడైతే ముందుగా అయితే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. నేనైతే అర కేజీ వంకాయలు అయితే తీసుకున్నాను. అలాగే 5 కోడిగుడ్లను అయితే తీసుకున్నాను. ఈ గుడ్లను అయితే ముందుగా అయితే ఉడకబెట్టాలి. ఒక గిన్నె అయితే తీసుకుని వాటర్ అయితే పోసి అందులో గుడ్లు అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు అయితే ఉడకనివ్వాలి. ఇవి ఉడికే లోపల అయితే వంకాయలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే కట్ చేసేసుకుందాం. ఈ వంకాయల్లోకి నేనైతే ఒక చిన్న ఉల్లిపాయ అయితే తీసుకున్నాను. అలాగే 4 పచ్చిమిర్చి అయితే తీసుకుంటున్నాను. వంకాయల్లో పురుగులు కానీ పుచ్చులు కానీ ఉంటాయి, చూసుకుని అయితే కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవడమే. ఈ వంకాయ ముక్కలు కట్ చేసేటప్పుడు వాటర్ అయితే తీసుకుని అందులో సాల్ట్ అయితే వేసుకోవాలి. ముందుగా ముక్కలు అయితే బ్లాక్ అయితే వచ్చేస్తాయి, సాల్ట్ వేయకపోతే కండ్ర పడిపోయే అవకాశం ఉంటుంది. ఇలా సాల్ట్ అయితే వేసుకున్న తర్వాత వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి ఇందులోకి అయితే. ఇప్పుడైతే గుడ్లు అయితే ఉడికిని స్టవ్ అయితే ఆపేద్దాం. ఆపేసిన తర్వాత ఇందులో ఉన్న వాటర్ అయితే వంపేసి మామూలు చల్లటి వాటర్ అయితే పోసేసుకుని గుడ్లు పైన ఉన్న పెంకు అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా పెంకు తీసేసిన తర్వాత ఘాట్లు అయితే పెట్టాలి ప్రతి గుడ్డుకి. ఇలా అయితే మొత్తం ఒలిసేసిన తర్వాత అయితే అదే గుడ్ల పెంకుతో అయితే నేను ఘాట్లు అయితే పెట్టేస్తున్నాను. ఇట్లా అయితే పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనం మసాలాలు కానీ కారం ఉప్పు కానీ లోపలికి అయితే గుడ్డు లోపల వరకు అయితే వెళ్తుంది. గుడ్లు అయితే టేస్టీగా అయితే ఉంటాయి. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కూడా కట్ చేసేసాను. ఇలా వాటర్లో అయితే వేసేసాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకోవాలి. 4 స్పూన్ల ఆయిల్ అయితే పోసాను. పావు టీ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఈ పసుపు అనేది ఎగ్స్ ఫ్రై చేసేటప్పుడు ఏ పాత్రలో అయినా సరే స్టిక్ అవ్వకోకుండా అయితే ఈజీగా అయితే ఫ్రై చేసేసుకోవచ్చు ఎగ్స్ని అయితే. ఇలా వేసేసుకోవాలి. మనం వలస పెట్టుకున్న ఎగ్స్ అన్నిటిని వేసేసుకున్న తర్వాత అయితే ఫ్రై చేసేసుకోవాలి. ఈ ఎగ్స్ని ఫ్రై చేసేటప్పుడు కారం, ఉప్పు, మసాలాలు ఏవి వేయట్లేదు నేనైతే. కర్రీ ఉడికేటప్పుడు అయితే వేసేస్తాను. అందులో ఉన్న కారం, ఉప్పు అయితే మసాలాలు అయితే ఎగ్స్ ఘాట్లు పెట్టుకోవడం వల్ల ఉడికేటప్పుడు వేసినట్లయితే లోపలికైతే లోపల వరకు అయితే గుడ్డుకు అయితే పడుతుంది మసాలాలు, ఉప్పు, కారాలు అయితే. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేసాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకుని ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది కొద్దిగా మగ్గనిచ్చిన తర్వాత అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి.
ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. ఈ వంకాయ ముక్కలు వేసిన ఎమ్మట అయితే సాల్ట్ అయితే వేసేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఇప్పుడైతే బాగా కలిపేసుకోవాలి. ఒకసారి అయితే బాగా మిక్స్ చేయాలి. వంకాయ ముక్కలన్నిటికి పట్టేలా అయితే సాల్ట్ మిక్స్ చేసేసుకోవాలి. అప్పుడే కండ్ర పడకుండా అయితే ఉంటాయి. ఇప్పుడు మూత పెట్టేసి 2-3 నిమిషాలు అయితే మగ్గనిచ్చాకైతే మూత తీసాను. చూడండి, ఈ విధంగా అయితే మగ్గాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేయాలి. వేసిన తర్వాత అయితే మరొకసారి అయితే కలపాలి. ఇలా కలిపిన తర్వాత అయితే కారం అయితే వేసుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు కారం అయితే వేసేసుకోవడం. ఇంకా 2 స్పూన్లు కారం అయితే వేస్తున్నాను. వేసిన తర్వాత అయితే ఒకసారి అయితే కలిపేయాలి. మరలా మేము తినే స్పైసీకి అయితే కారం అయితే మాకు సరిపోతుంది. ఒక్కొక్కరు స్పైసీ ఎక్కువ తినేవారు ఉంటారు, తక్కువగా తినేవారు కూడా ఉంటారు. చూసుకుని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే వాటర్ అయితే పోయాలి. ఆల్రెడీ వంకాయ ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి. వాటర్ అయితే తక్కువగానే యాడ్ చేసుకోవాలి ఇందులో. ఇలా వాటర్ పోసిన తర్వాత అయితే కలుపుని చూసుకోండి. కొద్దిగా అయితే పోస్తున్నాను వాటర్ అయితే. వంకాయ ముక్కలు ముందుగానే ఉడికిపోయాయి కదా. అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడే వేసేసుకుని అయితే ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టేసి అయితే ఉడకనివ్వాలి. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసి మూత పెట్టేశాను. మధ్యలో అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే ఉడుకుతుంది. ఇప్పుడైతే ఒకసారి అయితే అటు ఇటు కలుపుకోవాలి. కలిపిన తర్వాత మరలా మూత పెట్టేశాను. ఇప్పుడు ఫైనల్కి వచ్చాకైతే చూపిస్తున్నాను. కర్రీ అయితే దగ్గర పడింది. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పేస్ట్ అయితే వేస్తున్నాను. నేనైతే ముందుగా అయితే మసాలా పేస్ట్ అయితే పట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పట్టేసుకుని ముందుగా అయితే ఉంచాను. ఇప్పుడు వేసిన తర్వాత అయితే ఒక్క నిమిషం పాటు అయితే ఉడకనిచ్చి స్టవ్ ఆపేయడమే. అంతేనండి, ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ఇలా మసాలా వంకాయ ఎగ్ కర్రీ అయితే చాలా సింపుల్గా అయితే చేసేసుకోవచ్చు. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. చూడండి, మన వంకాయ ఎగ్ కర్రీ అయితే ఈ విధంగా అయితే ఉంది. చాలా కలర్ఫుల్గా ఉంది. చూస్తుంటేనే కనిపిస్తుంది కదా, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. నేనైతే బ్రింజల్ ఎగ్ కర్రీని అయితే ఈ విధంగా అయితే చేస్తాను. ఇలా చేసి పెట్టారంటే వంకాయలు అంటే ఇష్టం లేని వారు కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Akhil home style cooking.